Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
Surya టీవీకి స్వాగతం. పులి మైసయ్య వీడ్కోలు అభినందన సభ. సూర్యాపేట జిల్లా కోదాడ మండల పరిధిలోని ఎర్రవరం గ్రామం పిఎస్ కొత్త కొత్తూరు పాఠశాలలో 12 సంవత్సరాలుగా ఎస్జిటి పోస్టుగా ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఎర్రవరం గ్రామ ప్రజల మన్ననలు పొందిన ఉపాధ్యాయునికి వీడ్కోలు అభినందన సభ శుక్రవారం పిఎస్ పాఠశాల కొత్త కొత్తూరు ఆవరణలో ఏర్పాటు చేశారు. ఆ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వి నరసయ్య అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఎస్కే హుస్సేన్, అంగన్వాడీ టీచర్ యువజన సంఘం నాయకులు గోవర్ధన్, పులి మైసయ్య సారు స్థానంలో వచ్చిన శ్రీనివాసును పుష్పగుచ్చాలతో శాల్వాతో సత్కరించారు.
సన్మానం చేస్తున్న ఆ సన్మానము ఈ సభాధ్యక్షుడిగా నర్సయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్య అతిథిగా ఎస్కే లతీఫ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత అతిథి ఎస్కే హసన్ మియా గారు స్టేజ్ మీద ఉండాలి. చప్పట్లు పిల్లలు. మన అంగన్వాడీ టీచర్ తెలుసు కదా. శ్రీ మల్లయ్య గారు విలేకరి గారిని రావాల్సిందిగా సార్.
విద్యార్థిని విద్యార్థులకు, అలాగే ఈ పాఠశాలలో 12 సంవత్సరాలు ఉపాధ్యాయునిగా పనిచేసి బదిలీపై kodad మండలంలో ఉన్నటువంటి చిమిర్యాల గ్రామానికి మరి వెళ్ళినటువంటి మన పులి మైసయ్య సార్కి మన పాఠశాల పక్షాన అలాగే గ్రామ పెద్దల పక్షాన వీడ్కోలు అభినందన సన్మాన కార్యక్రమాన్ని ఏ ఉద్యోగి అయినా కానీ తన ఉద్యోగ ధర్మాన్ని ఎక్కడ పనిచేసి అక్కడ నిర్వర్తించి బదిలీలు అనేది ఉపాధ్యాయులకైనా వేరే డిపార్ట్మెంట్ ఎవరైనా ఉద్యోగస్తులకి సహజం. కాబట్టి సారు దానిలో భాగంగానే బదిలీపై వెళ్ళాడు. మరి వెళ్ళినందుకు కూడా ఇక్కడ మరి 12 సంవత్సరాలు కూడా మరి ఏదన్నా సర్పంచ్ గారి ద్వారా కానీ ఎమ్మెల్యే గారి ద్వారా కానీ ఆ చిన్న ప్రహరీ గోడ గేట్ మాకు ఇప్పియండి సార్. ఇప్పుడు తల్లిదండ్రులు ఏమంటారంటే, సార్ ఆ ప్రహరీ గోడ లేదు, ఆ పిల్లగాళ్ళకి పాములు వస్తే గేలు వస్తే గేట్ లేదు, ఒక్కసారి బయటికి తిరిగి వస్తారు, ఆటోలు కార్లు బాగా.
మన దగ్గర
ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులు గారికి, స్టూడెంట్స్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులకు మరియు విలేకరు మల్లయ్య గారికి, మా అయ్యకు, ముఖ్యంగా మన మైసయ్య సార్ వచ్చి 10 సంవత్సరాలు అయినా కూడా ఈ మధ్య కాలంలో వచ్చినట్టుగానే అనిపిస్తుంది మాకు ఇంకా. కానీ వచ్చిన కాంచి పిల్లలు.
పిల్లలకు, పెద్దలకు, విలేకరులు మల్లయ్య గారికి, మరి అలాగే ఇక్కడ ఉన్న సార్లకు, ఇక్కడ స్కూల్లో ఈ మైసయ్య సారు 12 సంవత్సరాల నుంచి మాకు బాగా పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి కూడా ఇక్కడ పిల్లలు చదువు చదవటం కానీ అభివృద్ధి చెందటం కానీ బాగానే అభివృద్ధి చెందింది. వాళ్ళు ఆ సారు పిల్లలు కొంతమందిని కూడా పైకి పంపించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఎందుకంటే ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో పంపించడం వల్ల పిల్లగాళ్ళు కూడా చాలా తక్కువ వస్తున్నారు. కాబట్టి ఏదన్నా వసతులు చేయాలి అంటే మేము ఒకరోజు కూర్చొని మా సుబ్బారావు గారిని, మా మధు గారు, మేమంతా కూర్చొని మాట్లాడి, ఎందుకంటే మా వల్ల కాని పని ఏదన్నా ఉంటే ఎమ్మెల్యే గారితో చెప్పి చేపిస్తామని మేము అనుకుంటాం. అది మేము చేపించడానికి సిద్ధంగా ఉన్నామని మేము కోరుతున్నాం.
ఎవరు వచ్చినా ఎండిఓ గారికి లెటర్ పెట్టినా, డిఈ గారికి లెటర్ పెట్టినా నేను ఇక్కడికి వచ్చి గతంలో అసలు పట్టించు అది చాలా డేంజర్గా ఉన్నది సార్. వర్షం వస్తే మాకే భయం అయిపోతుంది. ఎవరన్నా వచ్చినా కానీ ఫస్ట్ ఎఫెక్ట్ పడేది ఏంటంటే ఒక హెచ్ఎంగా నా మీదనే పడుతుంది, నువ్వేం చేస్తున్నారు అని. కానీ మన ప్రయత్నం మనం చేయాలి. మల్లయ్య సార్ తోడు కూడా పోయినసారి ఈ డిఈ గారితో మాట్లాడిస్తే ఒక 2-5 రోజులు నాకు టైం ఇవ్వండి, నేను ట్రాన్స్ఫారం మార్పిస్తాను. కనీసం ట్రాన్స్ఫారం మార్పించిన నాకు 4 పోళ్ళు 4 స్తంభాలు పాతి ఫినిషింగ్ లాగానే అది ఒక ధైర్యం అన్నమాట. నేను సెక్రటరీ గారికి ఎన్నోసార్లు చెప్పిన ఏంటంటే మా పరిధి కాదు సార్ అని.
సభాధ్యక్షులు వర్ష కృష్ణ గారు, మన మిత్రుడు మైసయ్య గారు, కాబోయే సర్పంచ్ లతీఫ్ గారు, మా సిస్టర్ అంగన్వాడీ టీచరు ఎమ్మెల్సీ సాహిబ్ గారికి, తోటి పోలీసు మా మిత్రుడు తెలంగాణనే మేము ఎన్ని పనులున్నా వచ్చినందుకు ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఎన్ని పనులున్నా కూడా మైసయ్య గారి కోసం నేను ప్రత్యేకంగా రావడం జరిగింది. మా తోటి మీడియా మిత్రులు కూడా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా స్కూల్కి రావాలి, DO గారు రావాలని పట్టుదలతో పనిచేస్తాను. సరే, నాకు ఈ స్కూల్లో నాకున్న సంబంధం ఏంటంటే ఒక మిత్రులాగా ఎర్రవరం నాకు ఒక గ్రామంలాగా ఉంటుంది. నేను అందరికీ నాకున్న 16 గ్రామాల్లో వెల్ నోటెడ్ పర్సన్ మల్లయ్య గారు విలేకరు అంటే ఒక మన ఇంటి కుటుంబ సభ్యులా భావిస్తారు. ఎంత సమస్యలు ఉన్నా కూడా. ఇక నాకు ఈ బడికి నాకు సంబంధం ఏంటంటే రోజు వచ్చిపోతూ చూస్తుంటా. ఎర్రవరం వచ్చిందంటే ఒక కన్ను ఇటు ఉంటుంది, బడి పిల్లలు ఎట్లా వస్తురా రావట్లేదా. తర్వాత నేను ఆడి కూడా మైసూర్ సార్ చెప్పినా పిల్లల్ని రాకపోతే మేడం గారు అంగన్వాడీ టీచర్ ఉంది, వాళ్ళు చూసుకొని లక్ష్మి గారు హెల్పింగ్ నేచరే వాళ్ళు ఉంటారని మీరు ఒకసారి సుబ్బారావు గారితో గొడవ పెట్టుకున్నా, పిల్లలు రావట్లేదు నా గేట్ ఏంది, ఆ గేట్ కూడా నేను బయట గట్టి బయట చేశాను మధు గారితో. ఆ శిక్షణ కూడా నేను గట్టి 3 సార్లు వార్త కొట్టినా ఏఈ గారితో మాట్లాడినా, ఇవాళ కూడా ఏఈ గారిని ఫోన్ చేస్తే ఇప్పుడే మాట్లాడతాను, దాని విషయం రాజీ పడను. ఇంకా మీరేంటంటే లతీఫ్ గారు దయచేసి ప్రైవేట్ బస్సులను ఒకసారి ఆపండి, ఊరంతా ధర్నా చేయండి. మన బడి మన ఊరు మన బడి ఆనందం, ప్రైవేటు బడి చేదు ఒక నినాదంతో ఒకసారి ధర్నా చేస్తే దానికి ఒక మోటివేషన్ వస్తుంది, ప్రైవేటులో వెళ్ళిపోతారు. అప్పుడు మీరు కూడా ఎడ్యుకేషన్ గ్యారంటీ ఇస్తామని హామీ ఇవ్వండి. మా కుటుంబ సభ్యులుగా చెప్తున్నా. అటువంటి మా విలేకరుల యూనియన్ తరఫున మేము అందరం కూడా ఈ బడికి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా శాతం మేము ప్రయత్నం చేస్తాం. ఏదైనా ఉంటే మేము కూడా తిరుగుతాం, ఊళ్ళో తిరుగుతాం. మాకున్న బంధువు పిల్లగాలు ఉన్నారు ఇక్కడ, పిల్లలు ఉన్నారు, వాళ్ళ గౌరవం తీసుకొని చేస్తామని హామీ ఇస్తున్నా. Thank you.
సలహాలు సూచనలు మేము ఎప్పుడైనా తీసుకుంటాం. మీరు వ్యక్తిగతంగా వయసులో అనుభవంలో పెద్దవాళ్ళైనా కానీ మనం దోస్తానం లెక్క ఉంటాం కాబట్టి మీ సలహాలు సూచనలు ఎప్పుడైనా తీసుకుంటాం. మీరు కూడా మా పాఠశాల విషయంలో మరి ఇంత చిన్న వాస్తవంగా చిన్న పాఠశాల, మీకున్న పని ఒత్తిళ్ళు ఎన్నున్నా కానీ మమ్మల్ని ప్రేమించి మీరు అంత దూరం నుంచి రావడం కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి
మనవరండి, నా మనవడు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అడ్జస్ట్ కావడానికి నాకు చాలా టైం పట్టింది. ఇంకా పడుతూనే ఉంది, పిల్లలు లేరు. ప్రధాన కారణం ఏమిటంటే నాకు ఊరు కొత్త, నాకు తెలియదు. మీరు అంగన్వాడీ టీచర్ కాబట్టి మీరు చెప్పాలి, పిల్లలు నమోదు కావడం లేదా, వేరే బడికి పోతున్నారా, ఊరి గురించి తెలియదు. ఎందుకంటే మనం జీతం తీసుకుంటున్నాం కాబట్టి న్యాయం చేయాలి. కానీ కొంతమందిని అడిగితే ప్రహరీ ఇవ్వలేదు, తర్వాత గేట్ లేదని చెప్తున్నారు. ఆ ఒక్క కారణమే అయితే ఇంతకుముందు ఉన్నారు కదా మన పిల్లలు. ఇంతకుముందు 12, 15, 20 మంది దాకా ఉన్నారు. ఇప్పుడు గట్టిగా కొద్ది మంది పిల్లలు కూడా లేరు. కారణం చెప్తే ఊరు తిరిగి
అంటే ఏం జరుగుతుందంటే 5వ క్లాస్ వాళ్ళు ఏమో పోతుర్రు, 1వ క్లాస్ వాళ్ళు జాయిన్ కావట్లే. ప్రతి సంవత్సరం ఒక ముగ్గురు నలుగురు ఏమో పోతుర్రు, కొత్త వాళ్ళు జాయిన్ కావట్లే. అప్పుడు 28 నుంచి ఇప్పుడు ఏమైంది, 10 మందికి వచ్చింది. అంటే ప్రతి ఈ 6 సంవత్సరాలలో ప్రతి సంవత్సరం ముగ్గురు తగ్గుతుర్రు, కొత్త వాళ్ళు రావట్లేదు. ఏంటంటే ఇది చిన్న గ్రామం కావటం, 5+
చిన్న గ్రామం కాదు సార్. మన ఎర్రవరం, నేను అడిగే ఎర్రవరం కంటే కూడా ఈ
ప్రధాన ఉపాధ్యాయులు గారికి, మన కొత్తగా వచ్చిన మన ఈఎం సార్ గారికి, మా విలేకరు మల్లయ్య గారికి, అట్లనే మన అంగన్వాడీ మేడం టీచర్ గారికి, ఆయా గారికి, గారికి, మా వార్డు మెంబర్ శ్రీ నరసింహ గారికి, మా ప్రియతమ గౌరవనీయులు సార్ మా మైసయ్య సార్ గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్, ఈ మైసయ్య సార్ అనే వ్యక్తి ఇక్కడ ఒక ఊరిలో మాస్టారే కాకుండా ప్రతి ఒక్కరిలో మమేకమై ప్రతి ఫంక్షన్ పిలిచినా, ప్రతి ఏ కార్యక్రమం పిలిచినా ఒక గవర్నమెంట్ టీచర్ అనే ఫీలింగ్ లేకుండా అందరితో మమేకమై ఇక్కడ సార్ స్థిరపడ్డారు. అతను ఇక్కడ నుంచి పోతుండు అనే మాట వినగానే దాన్ని కూడా అడగడం జరిగింది. లేదు లతీఫ్ భాయ్, మన మంత్రివర్యులు గారు ఉత్తమ్ సార్కి రాసియడం జరిగింది. మన యథారంలో ముస్లిమ్స్ కానీ ఏ కులం లేకుండా అన్ని పనులు సుబ్బారావు గారి సమక్షంలో ఈ 5 సంవత్సరాలలో ప్రతి ఒక్కటిని తీరిందని నేను మీకు అందరికి హామీ ఇస్తూ ఇంతటి అవకాశం ఇచ్చినా నాకు కొద్ది లేట్ అయింది, క్షమించండి సార్.
అందరూ నిలబడి
మళ్ళీ కొట్టాలి పిల్లగాళ్ళు.
నిలబండి, నిలబండి, నిలబండి సార్, నిలబండి సార్. చూడండి,
దాంట్లో మీరే
నిద్రేయండి
కొత్తసారికి welcome.
Okay.
లేదు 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 లేదు.
లే అదేం సార్.
మేడం, మేడం నిలబండి అందరూ.
పర్లేదు.
సాయిబు గారు ఇట్లా కట్ అయితే ఉండండి. నిలబండి సార్, నిలబండి. అఖిల్ గారు చూడండి. రైట్ రైట్ సార్.
ఏ రారా తొందర.
నిలబండి ఇక.
అంతే అంతే.
సార్కి welcome ఇది.
నిలబడు, మధ్యలో నిలబండి.
ఓకే, నిలబడ్డాం.
ముందు రైట్ రైట్.
ఈరోజు ఏర్పాటు చేసినటువంటి వీడ్కోలు సమావేశానికి వచ్చినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గారికి, అదేవిధంగా ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నర్సయ్య గారికి, అదేవిధంగా ఇక్కడ సహ ఉపాధ్యాయులుగా కొత్తగా వచ్చినటువంటి గారికి, అదేవిధంగా ఇక్కడ గ్రామ పెద్దలు హసనల్ గారికి, నెక్స్ట్ అంగన్వాడీ టీచరు లలిత గారికి, వాళ్ళ ఆయా గారికి, మరియు గోవర్ధన్, మా మిత్రులు గోవర్ధన్కి, అదేవిధంగా ఇక్కడ వంట మాస్టర్గా పనిచేసినటువంటి భీమయ్య గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ఇక్కడ నా నూతన ఉపాధ్యాయునిగా నేను నియమించబడి 2001లో నియమించబడ్డాను. పిఏపల్లి పెద్దర్శలపల్లి మండలంలో మొదటగా నియామకం గావించబడ్డాను. అక్కడ 4 సంవత్సరాలు పనిచేసిన తర్వాత మేళ్లచెరువు మండలంలోని తండా చిత్తలపాలెం మల్లారెడ్డిగూడెంలో ట్రాన్స్ఫర్ అయ్యాను. అక్కడ నుంచి 7 సంవత్సరాలు అక్కడ పనిచేసి అక్కడ నుంచి నేరుగా 2012 ట్రాన్స్ఫర్ల బదిలీలలో ఇక్కడికి కొత్తూరు ఇక్కడికి ఈ స్కూల్కి వచ్చాను. ఇక్కడ వచ్చేసరికి ఈ పాఠశాలలో ఒక 18 మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారు. నేను అక్కడ మల్లారెడ్డిగూడెంలో మొత్తం 150 మంది పిల్లలు ఉన్నారు. నా తరగతికి, నా 5వ తరగతి తరగతికి 40 మంది 45 మంది పిల్లలు ఉండేవారు. నేను ఒక క్లాసుని 40-45 మంది మెయింటైన్ చేసిన వాడిని. ఇక్కడ పాఠశాల మొత్తానికి చూసినా కూడా 18 మంది పిల్లలు లేరు. లేకపోయేసరికి నాకు పిల్లలతో ఉన్న అనుబంధం చాలా, నాకు ఎంతో, నాకు వాళ్ళతో ఉంటేనే నాకు సమయం తెలియకుండా గడిచిపోతుంది. అదే పిల్లలు లేకపోయేసరికి నేను ఒక 2 నెలల పాటు నిరుత్సాహంగా ఏదో పోగొట్టుకున్న దిగాలుగా కూర్చునేవాడిని, పిల్లలతోని ఏదో చెప్పుకుంటూ పోయేవాడిని. అదేవిధంగా నేను వచ్చేసరికి మన గోపాలరెడ్డి సార్ ఉన్నాడు. గోపాలరెడ్డి సారు వయసురీత్యా చాలా పెద్ద మనిషి. తను ఇక ఒక ఉపాధ్యాయుని గురించి మనం వేరే విధంగా చెప్పుకోకూడదు, కానీ కొద్దిగా ఆయన అంత యాక్టివ్గా ఉండేవాడు కాదు, ఆయన కూడా ఒప్పుకునేవాడు. ఇక సరే నేను కూడా సార్ మరి మీకెందుకు సార్, నేను మొత్తం చూసుకుంటాను, మీరు ఏదైనా ఉంటే చూసుకోండి, మీరు రికార్డ్ వర్క్స్ కానీ చూసుకోండి సార్, నేను పిల్లల స్టడీ పరంగా నేను చూసుకుంటానని నేను మొదలుపెట్టాను. నేను మొదలుపెట్టేసరికి ఇక్కడ లతీఫ్ గారి పిల్లలు వాళ్ళిద్దరు పిల్లలు ఇక్కడనే చదువుతున్నారు. వాళ్ళ పాప థర్డ్ క్లాసు, వాళ్ళ బాబు ఫోర్త్ క్లాస్ చదువుతున్నారు. అయితే ఆ లతీఫ్ గారు కూడా ఒకనొక సమయంలో తను ప్రైవేటు స్కూల్కి పంపించాలని నిశ్చయంతో ఉన్నాడంట. అది.
వెళ్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి ఉపాధ్యాయులు మన గ్రామానికి వచ్చినందుకు ఎంతో మేము రుణపడి ఉన్నాము ఆ ఉపాధ్యాయుని గారికి. మా ఎర్రవరం గ్రామానికి చెందిన పిల్లలకు కానీ తల్లిదండ్రులు కానీ ఎన్నో తెలియని విషయాలు వాళ్ళకి తెలియజేస్తూ ఇంకా భావి తరాలకి మంచి ఉపాధ్యాయునిగా ఈ ఊరు కాకపోతే వేరే ఊరు ఎక్కడికి వెళ్ళినా కూడా తను మంచి ఉపాధ్యాయులుగా ఉండాలని హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మెసేజ్.
నుంచి బదిలీపై వెళ్ళినటువంటి మైసయ్య గారి సన్మాన కార్యక్రమానికి మా పాఠశాల పక్షాన ఆహ్వానించగానే విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు లతీఫ్ గారికి, అలాగే అసేమియా గారికి, మళ్ళీ యువజన నాయకులు గోవర్ధన్ గారికి, అలాగే అంగన్వాడీ టీచరు లలిత గారికి, అలాగే మరి పెద్దలు మల్లయ్య గారికి, తోటి ఉపాధ్యాయులు శ్రీను గారికి, అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకమైన మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సన్మాన కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. అలాగే పెద్దలు కూడా ఒక్కొక్క మాట మాట్లాడాలని తెలియజేస్తున్నాం.
ప్రధానోపాధ్యాయులు చెప్పినట్టు మైసయ్య సారు వాళ్ళ ఆయులు ఆరోగ్యాలతో వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఆయనకి ఆయన సహాయం నాకు ఎప్పుడన్నా కావాలనుకుంటే ఆయన సహాయం నాకు అందియాలని కోరుకుంటూ, మా ఎర్రారం గ్రామం తరపున ఆయనకు మంచి ప్రమోషన్, ఇంకా ప్రమోషన్స్, పెద్ద హై స్కూల్ హెడ్ మాస్టర్ కూడా కావాలని ఈ కోరిక కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మా హెడ్ మాస్టర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కూడా ఇక్కడ పాఠశాలలో ఉన్న సామాగ్రి మొత్తం ఆ ట్యాపులు కానీ బాత్రూములు కానీ అన్నీ అవి మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి. వాటిని దృష్టిలో ఉంచుకొని గ్రామ పెద్దలు ఇక్కడనే ఉన్నారు కాబట్టి దానికి ఒక గేటు గుడి నుంచి కానీ లేకపోతే గ్రామ పెద్దల సహకారంతో కానీ నెక్స్ట్ పార్టీ నుంచి కానీ ఏ విధంగా అయినా కానీ మీరు ఒక గేటుని దానికి సమకూరుస్తారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా ఇక్కడ ఒకటి మూఢాచారం ఒకటి ఉంది. నేను వచ్చిన కొత్తలో ఒకటి ఎదుర్కొన్నాను. ఏం ఎదుర్కొన్నానంటే, స్కూల్ నుంచి ఇక్కడ ఊళ్ళో ఏదన్నా ఇది నిమ్మకాయలు కానీ అవి తీసి ఇక్కడ స్కూల్ ముందు వేసేవాళ్ళు మొత్తం. అది ఉంటారు దిష్టి తీయటం, అమావాస్య రోజు చేయటం. ఇక్కడ గేటు ముందే పెట్టారు ఒకరోజు. పెట్టేసరికి పిల్లలందరూ స్కూల్కి వచ్చారు. నేను వాళ్ళు అసలు రీజన్ ఏంటని ఊళ్ళో పోయి కనుక్కోవచ్చాక ఇట్లా అని చెప్పారు. నేను ఇక్కడికి వచ్చేసరికి అది సేమ్ అంతే ఉంది. అయితే నేనే నా స్వతహా చేతితో తీసి పక్కనేసి మళ్ళీ పోయి పిల్లల్ని మళ్ళీ ఊళ్ళో పోయాను. ఊళ్ళో పోయినా కూడా వాళ్ళు నమ్మట్లే, మేము తీసేసినాం అక్కడ ఏం లేదు. మేము ఎన్ని రోజులు తిరిగినా కూడా పంపలేదు. ఎన్ని రోజులు మొన్న జూన్ 12 నుంచి స్టార్ట్ అయితే రోజు వాళ్ళ ఇంటికి పోయేది. వాళ్ళు రాకపోయినా కూడా ఫేషియల్ అక్కడి నుంచి తీసుకొని వచ్చేది. ఒకరోజు మరి ఆమెకి ఏమనిపించిందో, మీరు నేను పోయినా నేను ఎప్పుడు ఆమెని అడుగుతున్నా కూడా పంపించట్లేదు. ఈ రోజు కూడా పంపుతాను కూడా నేను నా దారి నేను పోతున్నా, ఆ పిల్లల కోసం పోతుంటే సార్ అని పిలిచింది. ఏందమ్మంటే ఈ రోజు నుంచి మా పిల్లల్ని పంపిస్తాను సార్ అంటే, ఎందుకు మరి మొన్నటిదాకా పంపినంటే కదా ఇప్పుడు ఎందుకు పంపిస్తున్నావు అంటే, లేదు సార్ ఇక మా గంగరాజు కూడా ఆడికి వద్దు అంటుండు, ఇక్కడ మనకు అందుబాటులో ఉంది, ఇక్కడ పంపిస్తాను అంటుండు, మీరు డిసైడ్ అయినా సార్ అని ఒకరోజు పంపించింది. తెల్లారేసరికి మళ్ళీ ఆ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వచ్చి వాళ్ళకి మరి ఏం చెప్పారో ఏందో కానీ మళ్ళీ ఎమ్మటే, ఏ మీ పిల్లల్ని మాకు పంపాలి, మీరు ఆడిపోతే మీ పిల్లలు ఆగమైపోతారని వాళ్ళకి ఏం చెప్పారో కానీ ప్రత్యక్షంగా వాళ్ళ మామ భీమయ్య ఉన్నాడు. మరి ఏం చెప్పారు కానీ ఇద్దరు పిల్లల్ని అటు పంపిస్తున్నా, ఒక అమ్మాయిని ఇటు పంపిస్తున్నా సార్ అని.